Hi friends, welcome to my channel. ఎండాకాలంలోనూ చల్లగా, చలికాలంలోనూ వేడి పుట్టిస్తుంది. ఇది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాలలోనే. అది కూడా అత్యంత అరుదుగా కనబడే bhavanarayana swamy ఆలయము. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతమైన రహస్యాలు ఉన్నాయి. అంతేకాకుండా శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కని ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఈ ఆలయం ఎక్కడ ఉంది, దీని వెనక ఉన్న రహస్యాలు ఏమిటో తెలుసుకుందాము. అంతకంటే ముందు మీరు మొదటిసారిగా మా ఛానల్ను చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టేటువంటి లేటెస్ట్ వీడియోల కోసము పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ను కూడా క్లిక్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే బాపట్ల భావనారాయణ స్వామి ఆలయము. ఈ దేవాలయం ఎంతో పురాతనమైన ఆలయము. దాదాపు 1500 ఏండ్ల క్రితము ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెప్తారు. ఈ దేవాలయంలో చలికాలంలోనూ వెచ్చగా, వేసవికాలంలోనూ చల్లగా ఉంటుంది ఈ ఆలయము. ఇక ఈ దేవాలయంలోని విగ్రహము మునికాలపై నిలబడి భక్తుల కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంటుంది. ఇలాంటి విగ్రహము భారతదేశంలో ఇది ఒక్కటే అని చెప్తారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి మరొక మూల విరాట్ ఆగ్రహాన్ని చల్లార్చడం కోసం శాంతకేశవ విగ్రహాన్ని ప్రతిష్ఠించవలసి వచ్చింది. ఇక ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్ను మనం ఏమైతే కోరుకుంటే అది నెరవేరుతుంది అని కూడా చెప్తారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది అత్యంత ప్రాచీనమైన దేవాలయము. bhavanarayana swamy దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అత్యంత ప్రాచీనమైన దేవాలయాలు. వీటి నిర్మాణం దాదాపు 1500 ఏళ్ల పూర్వమే జరిగింది అని మనకు తెలుస్తుంది. పంచ భావనారాయణ దేవాలయాలు, bhavanarayana swamy దేవాలయాలు మొత్తం 5. అందువల్లనే వీటిని పంచ భావనారాయణ స్వామి క్షేత్రాలు అని కూడా పిలుస్తారు. ఈ 5 క్షేత్రాలు వరుసగా బాపట్ల, పొన్నూరు, భావదేవరపల్లి, సర్పవరము, పట్టుసీమలో ఉన్నాయి. భావనారాయణుడి వల్ల భావపురి, మరికొంతమంది ఇందులో ప్రకాశం జిల్లాలోని పెనుగంజాంలో కూడా ఉంది అని చెబుతూ ఉంటారు. వీటిలో ముఖ్యమైనది బాపట్ల. ఇక్కడ నెలకొని ఉన్న bhavanarayana swamy వల్ల ఈ ఊరిని మొదటగా భావపురి అని పిలిచేవాళ్ళు. అటుపైన బాపట్ల కాలక్రమంలో భావపురిగా మారింది. ఈ దేవాలయంలో భావనారాయణునితో పాటు పరివార దేవతలు అయిన శాంతకేశవ స్వామి, జ్వాలా నరసింహస్వామి, శ్రీరాముడు, అమ్మవారు, ఆళ్వార్లు కూడా ఉన్నారు. ఇక్కడ bhavanarayana swamy కాలివేలపైన నిలబడి భక్తుల కోసము ఎదురు చూస్తున్నట్లుగా ఉంటారు. ఇలా ఓ దేవతామూర్తి భక్తుల కోసము ఎదురు చూడడము అన్నది భారతదేశంలో మరెక్కడా కూడా కనబడదు. ఈ ఆలయం లోపల చలికాలంలో వెచ్చగాను, వేసవిలో చల్లగాను ఉంటుంది. అది అప్పటి ఇంజనీరింగ్ ప్రతిభకు నిదర్శనము. ఆలయానికి 2 ధ్వజస్తంభాలు కూడా ఉంటాయి. ఆ స్తంభాలు గజపద ఆకారంలో ఉండడం విశేషము. ఆలయ గర్భగుడి కప్పు పైభాగంలో మత్స్యము అంటే చేప ఆకారంలో కనబడుతూ ఉంటుంది. దీన్ని తాకితే శుభం కలుగుతుంది అని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకము 594లో భావనారాయణుడి సూచన మేరకు చోళరాజు అయిన క్రిమికంఠ చోళుడు నిర్మించినట్లుగా చెప్తారు. ఇతని తర్వాత చోళ భూపాల దేవుడు వీరప్రతాపసూర బల్ల మహారాజు, కులోతుంగ చోళ దేవర రాజు, గజపతులు, దేవరాయలు, అటుపైన అచ్యుత దేవరాయలు, సదాశివరాయలు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో పాటుపడ్డారు. ఇది ఇలా ఉండగా bhavanarayana swamy దేవాలయము నిర్మాణం జరుగుతూ ఉండగా పునాదుల కోసమై తవ్వుతూ ఉండగా అక్కడి వారికి జ్వాల నరసింహస్వామి వారి విగ్రహం దొరికింది. దీంతో ఆ విగ్రహాన్ని స్వామివారి విగ్రహం పక్కనే పెట్టి పూజించారు. అయితే ఆ విగ్రహం అక్కడ పెట్టినప్పటి నుంచి దేవాలయానికి దగ్గరగా ఉన్న కారంచేడు అనే గ్రామం తరచుగా అగ్ని ప్రమాదాలు జరిగేవి. ఈ విషయం పైన క్రీమకంఠ చోళుడు అక్కడ ఉన్నటువంటి పురోహితులను సంప్రదించి పరిష్కారం చూపమని అడిగాడు. దీంతో పురోహితులు జ్వాలా నరసింహుడి ఉగ్రరూపం వలన ఇక్కడ తరచుగా అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి అని తెలుసుకుని ఆయనను శాంతింప చేయాలి అని నిర్ణయించుకున్నారు. ఇందుకోసం స్వామివారి ఆలయానికి ఎదురుగా శాంతకేశవ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా ఆ కారంచేడు గ్రామంలో అగ్ని ప్రమాదాలు నిలిచిపోయాయి అని చెప్తారు. ఇక జ్వాలా నరసింహ విగ్రహము ఆసీన రీతిలో ఉంటుంది. 4 చేతులు ఉంటాయి. పై 2 చేతులు శంఖం చక్రం ఉండగా కింద కుడి చేయి అభయాస్తము, ఎడమ చేయి తొడపైన ఉంటుంది. బాపట్ల నగరానికి తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల నుంచి నిత్యం నేరుగా కూడా బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.